మీరు నేను ఎప్పుడు చెప్తాను ఒక terminology, United States of Ameerpet అని చెప్తాను.
ఓకే.
అమీర్పేటలో ఆ గల్లీ ఉంది చూడండి, హూడా మైత్రివనం పక్కన అన్ని ఇన్స్టిట్యూట్లు, అక్కడ వేలాది మంది స్టూడెంట్స్ చదువుకుంటారు అక్కడ.
రైట్. అవును. అవును.
పైథాన్ కానివ్వండి, ఫుల్ స్టాక్ కానివ్వండి, డిబి అడ్మినిస్ట్రేటర్గా చాలా మటుకు ఏఐ రిలేటెడ్ కోర్సెస్ అన్నీ నేర్పిస్తారు అక్కడ. వాళ్ళు అక్కడ ఎందుకు వస్తున్నారు?
ఉమ్.
ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు, మిగతా ఏదైనా కోర్స్ చేసిన పిల్లలు అక్కడ వచ్చి నేర్చుకుంటున్నారు. ఎందుకంటే మన engineering colleges are failed, miserably failed.
Why so?
We are still stuck in the old state. వాళ్ళ ఒకటి faculty problem.
Okay.
Why is I I T I I T I I T admission గురించి మాట్లాడలేదు నేను.
Um.
ఐఐటి ఐఐటి స్టాండర్డ్ ఎందుకంటే వాళ్ళ ఫ్యాకల్టీ.
ఓకే.
Second infrastructure. వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా okay, now it is developed lot. కానీ పాత, ఎందుకంటే నేను చదివిన ఇన్స్టిట్యూట్ పక్కన ఐఐటి ఉంది మా దగ్గర, ఐఐటి మద్రాస్.
ఓకే.
నేను ఐహెచ్ఎంలో చదువుకున్నాను, నేను ఇన్స్టిట్యూట్ హోటల్ మేనేజ్మెంట్.
హ్మ్.
గొడవ ఉంట- ఒక గోడ ఉంది అంతే మాకు వాళ్ళకు. కానీ అక్కడ ఉన్న స్టూడెంట్స్ చూస్తే వాళ్ళ quality, I'm talking again of eighty eighty three eighty six, చాలా హైయెస్ట్ స్టాండర్డ్స్.
ఉమ్.
అండ్ ఇప్పుడు కూడా అంతే కదా, జేఈ రాసి ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే faculty is a major issue. ఇది మెడికల్ కాలేజెస్లో కూడా ఉంది. ఇది మీకు ఫ్యాకల్టీ దొరకట్లేదు.
హ్మ్.
సో ఫైనల్ ఇయర్ చేసిన వాళ్ళని, పాస్ అయిన వాళ్ళని తీసుకొని మళ్ళీ ఫ్యాకల్టీగా పెట్టుకుంటారు.
ఓకే.
కొన్ని లీడింగ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ట్విన్ సిటీస్లో ఫ్యాకల్టీ తెలుగులో మాట్లాడతారు.
ఉమ్.
మా కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు, వాళ్ళకి తెలుగు రాదు.
ఓకే.
వాళ్ళు కంప్లైంట్ చేశారు వచ్చి నాకు, అంకుల్ ఇట్లా నడుస్తుంది, వీళ్ళు తెలుగులో మా first one three four minutes ఇంగ్లీష్లో మాట్లాడుతూ దాని తర్వాత తెలుగులో వెళ్ళిపోతారు వాళ్ళు.
ఉమ్.
They are not able to communicate. Second, syllabus is not updated. Syllabus ఇప్పుడు కూడా ఏ రూట్లో వెళ్ళిపోయింది, అక్కడిక్కడ వెళ్ళిపోయింది అంటే వీళ్ళు ఏం చేస్తారు, కన్సల్టెంట్స్ తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ ఫ్యాకల్టీ హ్యాండిల్ చేయలేరు ఇదంతా.
ఓకే.
ఎప్పుడు నేను గన్నేక రస్ కాన్సెప్ట్ అని చెప్తాను ఎప్పుడు. అంటే చెరుకు రసం.
ఉమ్.
చెరుకు బాగుంటే రసం బాగుంటుంది, అది జ్యూస్ బాగుంటుంది.
<laughs>
మీరు దాంట్లో నిమ్మకాయ పెడతారో అల్లం పెడతారో ఏం పెడతారో కానీ అది డిఫరెంట్.
ఓకే.
ఐస్ వేసినా కానీ ఏం కానీ, కానీ చెరుకు బాగాలేదనుకోండి, మీరు ఏం వేసినా కానీ పనికిరాదు. మన దగ్గర ఏంటంటే ఇన్పుట్ బాగాలేదు. అది ఎంబీఏ కాలేజ్ కూడా అంతే సంగతి, ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా అంతే.
ఉమ్.
కాంప్రమైజ్ చేస్తున్నారు. ఎంసెట్ నుంచి, ఇప్పుడు ఎంసెట్ కాదు, ఇప్పుడు మిగతా కోర్స్ నుంచి కూడా రాసుకుని వస్తే కూడా, ఎంట్రన్స్ రాస్తే కూడా దాని నుంచి వచ్చే పిల్లల్ని తీసుకుంటున్నారు. సో వాళ్ళు కాంప్రమైజ్ చేస్తున్నారు. దాంతోపాటు వాళ్ళకి ఎట్లానే పిల్లల్ని పాస్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అని క్లెయిమ్ చేసి నెక్స్ట్ సెట్ పిల్లల్ని గుంజుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఇంట్లో యూఎస్కి వెళ్తారు. దాని తర్వాత ఇప్పుడు యూఎస్కి వెళ్ళలేకపోతున్నారు. యూఎస్ ఏం లేదు ఇప్పుడు, యూఎస్ మార్కెట్ మొత్తం బంద్. అమెరికన్ డ్రీమ్ is finished కంప్లీట్గా. హెచ్ వన్ బి పోయింది, దాంతోపాటు ఓపీటీ పోయింది, మీరు గ్రీన్ కార్డ్ కూడా అంతే సంగతి ఇప్పుడు.
ఉమ్.
సో now students యూనివర్సిటీకి వీసా దొరకట్లేదు వెళ్ళడానికి. వాళ్ళకి స్కాలర్షిప్ ఉందో డబ్బులు ఉంటే కూడా అమెరికన్ ఎంబసీ వాళ్ళు వీసా ఇవ్వట్లేదు.
ఓకే.
ఓకే, ఇది ఈ పరిస్థితులు ఉన్నప్పుడు సంజీవ్ సన్యాల్ గారు చెప్పిన పాయింట్ కరెక్ట్. మనకు స్కిల్లింగ్ కావాలి. మీరు అమెరికాలో కూడా చూడండి, చాలామంది తక్కువ మంది స్టూడెంట్స్ కాలేజ్ లెవెల్కి వెళ్తారు. వాళ్ళు డిప్లొమా చేస్తారు ఫస్ట్.
హ్మ్.
ట్వెల్త్ వాళ్ళ ట్వెల్త్ ఈక్వలెంట్ చూసుకుంటే అక్కడి నుంచి తర్వాత స్కూల్ లెవెల్ తర్వాత వాళ్ళు డైరెక్ట్ ఏదో స్కిల్ నేర్చుకుంటారు, డిప్లొమా చేస్తారు. దాని తర్వాత they get into job.
Okay.
మన దగ్గర అట్లా కాదు. మన దగ్గర ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఎనిమిది దాకా, ఇరవై ఎనిమిది దాకా కూడా ఉద్యోగం చేయడాడు, చదువుతూనే ఉంటాడు. పిల్ల వాళ్ళ ఫాదర్ కడుతున్నారు కదా, అమ్మ నాన్న కడుతున్నారు డబ్బులు, దాంతో చదువుకుంటున్నారు వాళ్ళు. చదువుకోండి, మీ డబ్బులు పెట్టి చదవండి.
ఓకే.
సనిల్ గారు అదే అంటున్నారు, at eighteen you start working. I mean ఇప్పుడు కూడా చెప్తున్నాను, బహుశా మీరు మీరు కాక ఇంకో మీకు స్టూడియోలో ఇంకో యాంకర్ అడిగారు నా దగ్గర ఈ ప్రశ్న.
ఓకే.
నేను I started as waiter. నేను ఒక వెయిటర్గా స్టార్ట్ చేశాను నా కెరియర్ ఇక్కడ బంజారా హోటల్లో.
ఓ okay
Okay, nineteen eighty six మేలో, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నాలుగు వందల యాభై రెండు రూపాయల్లో శాలరీతో అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను నేను.
ఓకే.
ఎట్లా వచ్చి నేను కూడా అంది గవర్నమెంట్ స్కూల్ అని, మోడల్ స్కూల్, ఉస్మానియా స్కూల్.
మీ ఏజ్ సార్ అప్పుడు?
అప్పుడు నా ఏజ్ అంటే అప్పుడు it must be about twenty three, twenty two, twenty three ఆ టైంలో.
Oh my God.
Okay, so నా I'm sixty three నా. నేను చదివింది model high school, Osmania University, government school.
Okay.
కానీ ఆ టైంలో గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుండే స్టాండర్డ్స్. ఇప్పుడు పడిపోయింది స్టాండర్డ్స్ అంతా. నేను చెప్పట్లేదు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు పడిపోయిందని స్టాండర్డ్స్. ఈ పరిస్థితుల్లో మనం పిల్లల్ని ఏం నేర్పిస్తున్నామని చాలా ఇంపార్టెంట్.
ఓకే.
స్కిల్స్ నేర్పియాలి. మనం ఏం చేస్తున్నాం అంటే అభిమన్యుని చక్రవ్యూహంలో పంపించినట్లు I Narayana Chaitanya లాంటి ఇన్స్టిట్యూట్లు పంపించేస్తున్నారు లోపలికి. ఐఐటి చేరా చేసి.
Right.
I can still understand NEET.
Okay.
ఎందుకంటే మెడిసిన్ కూడా చూడండి, ఒక ఎంబీబీఎస్ చేస్తే మీకు ఎక్కడ మంచి ఉద్యోగం రాదు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు కూడా. You have to do an M D, లేకుంటే డిఎన్బి చేయాల్సి వస్తుంది.
Right. Okay.
దాని తర్వాత మళ్ళీ స్పెషలైజేషన్ ఉంటుంది, అది మూడు సంవత్సరాలు ఇంకా ఉంటుంది. సో మీరు బయటకు వచ్చేదాకా you will be thirty two, thirty three, thirty four. కానీ అట్లీస్ట్ ఎంబీబీఎస్లో మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీరు హాస్పిటల్లో పనిచేస్తున్నారు, even at post graduation level or D N B level or specialization level. అప్పుడు మీకు స్టైపెండ్ కూడా ఇస్తారు వాళ్ళు. సో ఏమైనా ఎర్నింగ్ ఉంది, మీకు స్కిల్ ఉంది. సరే, మీ ప్రొడక్టివిటీ, యాక్చువల్ ప్రొడక్టివిటీ ముప్పై మూడు ముప్పై నాలుగు తర్వాత స్టార్ట్ అవుతుంది in case of a doctor.
Okay.
కానీ ఇక్కడ చూడండి ప్రాబ్లం, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆయన ఇరవై నాలుగు ఇరవై మూడు దాని తర్వాత ఎంబీఏ వెళ్తా అంటాడు, మళ్ళీ ఎంబీఏ చేస్తాడు. మీరు ప్రొడక్టివ్ ఎప్పుడవుతారు? ఇదంతా చేసిన తర్వాత నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు జీతం వస్తే ఏం చేసుకుంటారు ఇంత ఖర్చు పెట్టిన తర్వాత? Rather you acquire skill. And Sanil గారు చాలా మంచి పాయింట్ చెప్పారు. నేను కూడా ఇప్పుడు చాలా మటుకు ఆన్లైన్లో నేర్చుకుంటున్నాను.
ఓకే.
నేను ఒక ఆరు నెలల ముందు ఐఐటి హైదరాబాద్కి వెళ్ళి షార్ట్ టర్మ్ కోర్స్ చేశాను ఒకటి అక్కడ, ఏఐ గురించి.
ఏం కోర్సు? Okay.
Because I wanted experience. నేనే ఓల్డెస్ట్ క్లాస్ రూమ్లో, అప్పుడు నా age sixty two, one year before. అక్కడ Class రూమ్లో యావరేజ్ ఏజ్ ఏమో ఎయిటీన్ టు ట్వంటీ త్రీ ఉండే అందరు పిల్లలు.
Oh my God.
కానీ ఆ ఒక రోజు రెండు రోజులు నేర్చుకున్నాను కావాల్సినంత. కానీ that is not entire thing.
Okay.
కానీ ఆయన ఇప్పుడు కూడా గ్రూప్ ఉంది, వాట్సాప్ గ్రూప్.
ఓకే.
అప్పుడు వాళ్ళు క్రియేట్ చేసిన, ప్రొఫెసర్స్ క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్ ఉంది ఐఐటి నుంచి. దాంట్లో చాలా లింక్స్ పెడతారు వాళ్ళు, ఈ కోర్స్ ఉంది, ఈ కోర్స్ ఉంది, ఈ కోర్స్ ఉంది అని చెప్పేసి. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది నాలుగు కోట్ల బుక్స్ ఉన్నాయి, బుక్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏ సబ్జెక్ట్ కావాలంటే నేర్చుకో. డైలీ ఏదో నేర్చుకుంటాను. నా సబ్జెక్ట్ నా మీడియాతో రిలేటెడే కాకుండా సబ్జెక్ట్స్ కూడా. ఇప్పుడు మీరు చాట్ జీపీటీ అంటారు, చాట్ జీపీటీని ఎట్లా వాడుకోవాలి కరెక్ట్గా అది కూడా తెలియాలి మనకి.
అది వేరియస్ వర్షన్స్ ఉన్నాయి, పెయిడ్ వర్షన్స్ ఉన్నాయి. దాని తర్వాత అది కాకుండా ఏఐ ఏంటి, ఆ ఫీల్డ్ ఏంటి అనేది ఇట్లా మంది నా చాలామంది నా మీడియా ఫ్రెండ్స్ కూడా ఆన్లైన్ నేర్చుకుంటున్నారు చాలా మటుకు. So senior people వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మేము చేయాల్సిన అంతా చేసేసాం మీడియా ఫీల్డ్లో, కొంచెం కొత్త నేర్చుకుందాం, నథింగ్ రిలేటెడ్ టు మీడియా, కానీ ఆన్లైన్లో ఉంది అంతా.
okay.
ఇప్పుడు అన్ అకాడమీ వెళ్ళండి, ఏదైనా వెళ్ళండి మీరు, అక్కడ చాలా మటుకు ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి. వన్ వీక్ కోర్స్ ఉంటుంది, వన్ మంత్ కోర్స్ ఉంటుంది, అన్నీ నేర్చుకోవచ్చు ఆన్లైన్లో. Why do have to spend time in college అంటున్నారు సాన్యాల్ గారు, which is a great point. ఎందుకంటే ఆ కాలేజ్లో నేర్పిస్తున్న అంత పాత టెక్నాలజీ.
Okay.
ఓ లోకం మారిపోతుంది ప్రతిరోజు, ప్రతి నెల. Last year what you learn is not relevant this year. Last one month మీరు ఏం నేర్చుకున్నారు ఇప్పుడు అది రెలవెంట్ కాదు, అంత ఫాస్ట్గా మారిపోతుంది. సో ఆ అప్గ్రేడేషన్ కావాలంటే you have to go online.
Okay.
Online వెళ్ళి నేర్చుకోవాలి అట్ your own pace. మీరు డౌన్లోడ్ చేసుకుని మెటీరియల్ మీరు ఆన్లైన్ నేర్చుకోవచ్చు, you you can join recorded calls, ఏదైనా చేసుకోవచ్చు. సో you first learn, ఒక బేసిక్ ఎడ్యుకేషన్ చేసిన తర్వాత స్టార్ట్ ఎర్నింగ్, డబ్బులు సంపాదించండి. మీరు మీకు వస్తున్న డబ్బులతోని మీరు ఆన్లైన్ కోర్సులు మిగతా చేసుకుని మీ స్కిల్ అప్గ్రేడ్ చేయండి. ఈ డిగ్రీ చేసి దాని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి పిహెచ్డి చేసి, మన దగ్గర పిహెచ్డీలు చైనా పిహెచ్డి మన పిహెచ్డీలు కంపేర్ చేయండి. Of course their P H Ds number చాలా ఎక్కువ మనకన్నా.
Okay.
I think almost sixty or hundred times more than us మన పిహెచ్డీస్ కన్నా. అంత నంబర్ పిహెచ్డీస్ ఉంది వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళ దగ్గర చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ సైన్స్ పిహెచ్డీస్లో ల్యాబ్ టు మార్కెట్ తీసుకెళ్తున్నారు. పిహెచ్డీ చేసి బైండ్ చేసి అక్కడ వాళ్ళ లైబ్రరీలో పెట్టట్లేదు, దాన్ని ఉపయోగిస్తున్నారు. ఆ పిహెచ్డీని వచ్చిన నాలెడ్జ్ని మార్కెట్లో కన్వర్ట్ చేసి దాన్ని ప్రోడక్ట్గా తయారు చేస్తున్నారు ఆర్ సర్వీస్గా తయారు చేస్తున్నారు. మన దగ్గర అది లేదు.
ఓకే.
ఏదో అబ్స్క్యూర్ సబ్జెక్ట్ తీసుకొని ఆ కన్నయ్య కుమార్ నేర్చుకున్నట్టు ఆఫ్రికన్ ఆంథ్రపాలజీ అండ్ ట్రైబ్స్ గురించి ఏం చేసుకుంటాం ఆ పిహెచ్డీతో?
<laughs>
ఇక్కడ పనికొస్తుంది అది. సో మీకు అకాడమిక్ లెవెల్ వెళ్ళాలంటే పిహెచ్డి కావాల్సి వస్తుంది. అది కూడా ఒక బ్రిటిష్ రెలిక్. పిహెచ్డి ఉంటేనే మీరు ప్రొఫెసర్ అవుతారు. ఎందుకు? జేఆర్ఎఫ్ అది రాయాల్సి వస్తుంది, ఎగ్జామ్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది, దానికోసం చెప్తారు. ప్రమోషన్కి కావాలంటారు PhD.
Okay.
Sorry, today M B A కోర్సెస్లో అన్నిటికన్నా పెద్ద ఫెయిలియర్ అది.
Okay.
I I M is I I M because of different reason, I I T లాగా. కానీ మిగతా ఎంబీఏ ఇన్స్టిట్యూట్ చూస్తే చాలా దారుణ పరిస్థితి వాళ్ళది. ఈ Engineering వాళ్ళకన్నా దారుణం.
Okay.
నేను ఎప్పుడూ అక్కడక్కడ వెళ్ళినప్పుడు గెస్ట్ లెక్చర్ చెప్తుంటాను పిల్లలకి, అందరికీ చెప్తాను, మీకు ఎవరికి ఉద్యోగం రాదని చెప్తాను. మొన్న కూడా చెప్పాను ఇక్కడ ఒక సెమినార్ అడ్రస్ చేసినప్పుడు, నేను చెప్పి మీకు ఒక్కరు కూడా ఉద్యోగం రాదని చెప్తాను. ఎందుకంటే వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఒక్కటే తెలుసు, మిగతా సబ్జెక్ట్ నాలెడ్జ్ నుంచి జరిగి ఒక ఇంచు అక్కడ ఒక ఇంచు ఇక్కడ అడిగితే వాళ్ళకి తెలియదు.
ఓకే.
వాళ్ళ క్లాస్లో ఏం నేర్పించారో అదే నేర్చుకున్నారు. గుర్రంలాగా రోడ్డు మీద గుర్రాలు పోతుంటే చూడండి, దాని సైడ్లో ఒక బ్లింకర్ పెడతారు ఇట్లా. ఎందుకు? ఎందుకంటే గుర్రం సైడ్లో చూడకూడదు, సైడ్లో చూస్తే దానికి ఎక్కడేదో కనిపిస్తే అక్కడ వెళ్ళిపోతుంది అది. అది చూడకుండా ఉండడానికి బ్లింకర్లు పెడతారు ఇట్లా సైడ్ నుంచి, రెండు కవర్లు పెడతారు.
Okay. <laughs>
అది ఇదే చూస్తుంది, స్ట్రైట్ విజన్ ఒకటే ఉంటుంది దానికి. ఇది మన పిల్లల సంగతి కూడా అంతే. మన పేరెంట్స్ ఏమో పక్కన ఉన్నోడు ఐఐటికి వెళ్ళిండు, మా కొడుకు ఐఐటికి వెళ్ళాలి, మా కూతురు ఐఐటికి వెళ్ళాలి, ఆడికి కెపాసిటీ ఉందా అది అడగరు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఉంది ఇక్కడ, ఐఐటిలో డిజైన్ కోర్స్ ఉంది హైదరాబాద్లో. డిజైన్ అదేంటి?
మ్యూజిక్ మ్యూజిక్ ఎవరు నేర్చుకుంటారా? ఇది మన దగ్గర ఆ standard fixation Telugu, especially Telugu speaking స్టేట్స్లో చాలా పెద్ద ప్రాబ్లం ఇది.
ఓకే.
మీ కొడుకు ఎక్కడున్నాడు, మీ కూతురు ఎక్కడున్నాడు, బెంగళూరులో ఉన్నాడా, యూఎస్కి వెళ్ళలేదా? అరే యూఎస్కి వెళ్ళి ఏం చేస్తున్నాడు, పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడా, సూపర్ మార్కెట్లో పనిచేస్తే అదా అడగండి ముందు. అక్కడికి వెళ్ళాల్సిందే, ఆ స్టాంప్ వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రాబ్లం, చాలా దారుణ పరిస్థితి. నేను చెప్తున్నాను, నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉన్నప్పుడు మేము అప్పుడు చాలా సంవత్సరాల ముందు ఇంటర్వ్యూ చేస్తుండే, పదహారు సంవత్సరాలు రిక్రూట్ చేశాను సేల్స్ వాళ్ళని, మా బాస్తో వెళ్తుండే ఇంటర్వ్యూస్.
ఓకే.
ఒక ఎంబీఏ కాలేజ్, నేను పేరు తీసుకున్నాను, సిటీలో ఉన్న చాలా ఫేమస్ ఎంబీఏ కాలేజ్కి వెళ్ళి ఒక పోరాడు వచ్చాడు, వచ్చి కూర్చున్నాడు. అడిగాం, చూస్తే బయట చూసాం, చూస్తే వాళ్ళ నాన్నగారికి మూడు పెట్రోల్ బంక్లు, రెండు సినిమా థియేటర్లు ఉన్నాయి. ఆ దగ్గర అడిగాం, ఆ టైంలో జీతం పదిహేను ఇరవై వేలు అంతే టైమ్స్ ఆఫ్ ఇండియాలో సేల్స్ వాళ్ళు. అడిగాం, మీరు ఎందుకు నువ్వు ఎందుకు వస్తావు దీనికి, మీ నాన్నగారికి మూడు సినిమా థియేటర్లు రెండు పెట్రోల్ బంక్లు ఉండే అది చూసుకుంటే అయిపోతుంది కదంటే, నువ్వు ఎందుకు ఎంబీఏ చేసినావు అని అడిగాను. అప్పుడు వాడు ఓపెన్గా చెప్పేసిండు, సార్ మా మా కమ్యూనిటీలో ఎంబీఏ చేస్తే కట్నం ఎక్కువ వస్తుంది సార్ అంటే. ఆలోచించండి, వాడు థాట్ ప్రాసెస్ అది.
ఓకే.
ఎంబీఏ చేసిన చదువుకోవడానికి కాదు, ఉద్యోగానికి కాదు, it's for something else.
Okay.
ఇదే పాలసీ మన దగ్గర ఉంది. ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అనేది మీకు ఒక స్కిల్ డెవలప్ చేయడానికి. ఇప్పుడు మన దగ్గర కెమెరామ్యాన్ ఉంటారు, వీడియో ఎడిటర్లు ఉంటారు, అదొక స్కిల్. అది మీరు ఎంత డెవలప్ చేసుకుంటూ పోతారో మీ ఎక్స్పీరియన్స్ ఆ స్కిల్ పనికొస్తుంది. ఏదో జనరల్గా ఏదో చేసి అక్కడ వెళ్ళడం కాదు అది. You should develop a skill for yourself. ఇప్పుడు పబ్లిక్ స్పీకింగ్ అని నేను చేస్తున్న దానికి స్కిల్. నేను ఒక ప్లేస్ వెళ్ళి ట్రైనింగ్ కండక్ట్ చేస్తే కాలేజ్లో కానీ కార్పొరేట్ హౌస్ నాకు డబ్బులు వస్తుంది, దాంట్లో డబ్బు పే చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఓకే, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించడంలో దేనిలో కానివ్వండి, ఇది ప్రాబ్లం. ఆ స్కిల్ నేర్చుకోరు మన వాళ్ళు. ఉన్నదేంటి, ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తారు, అక్కడ నేర్పించిన ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నేర్చుకుంటారు, బయటకు వస్తారు. నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్లో నేర్చుకున్న సబ్జెక్ట్ కన్నా అవతలేమని అడిగితే నాకు తెలియదు సార్, నేర్పించలేదు. నేను రెగ్యులర్గా వెళ్తుంటాను ఇంజనీరింగ్ కాలేజ్కి, ఇక్కడ ఎవరి ఒక నెలకు ఒకసారి వెళ్తాను, ఏదో కాలేజ్ వాళ్ళు పిలుస్తారు నన్ను.
ఓకే.
వాళ్ళని సబ్జెక్ట్ నాలెడ్జ్ అవతల అడిగితే, ఒక ప్రశ్న అడిగితే వాళ్ళు తెలియదు. యూక్రెయిన్ రష్యా వాళ్ళ ఏం టెక్నాలజీ వాడుతున్నారంటే యూక్రెయిన్ ఎక్కడ, రష్యా ఎక్కడ, ఇది ఏం తెలియదు. నాలుగు వందల పిల్లలు కూర్చుని ఒక్కరు కూడా హ్యాండ్స్ రైజ్ చేయలేదు ఆన్సర్ చేస్తానని చెప్పేసి, తెలియదు వాళ్ళకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.